సారీ చెప్పేస్తే చేసిన తప్పు మాఫీ అయిపోతుందా? ఏమో అవ్వాలి అనే కోరుకున్నట్టున్నారు మంత్రి కొండా సురేఖ. అందుకే అర్ధరాత్రి నాగార్జునకి సారీ చెప్పారు. ఆ మధ్య బీఆర్ఎస్ తో జరుగుతున్న ఒక గొడవలో కేటీఆర్ ని తిట్టే క్రమంలో అసలు దీనికి ఏం సంబంధం లేని అక్కినేని ఫ్యామిలీ గురించి, నాగార్జున ఫ్యామిలీ గురించి చాలా దారుణంగా, చాలా అసహ్యంగా మాట్లాడారు మంత్రి కొండా సురేఖ. అసలు ఆవిడ మాట్లాడిన మాటలకి ప్రతి ఒక్కరికి ఒళ్ళు మండిపోయింది. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఆమెను తిట్టిపోశారు సోషల్ మీడియాలో. ఒక మహిళ ఉండి, ఒక మంత్రి పొజిషన్లో ఉండి అంత నీచంగా, అంత అసహ్యంగా ఎలా మాట్లాడారని. అండ్ సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున ఫ్యామిలీ కూడా కోర్టు మెట్లెక్కింది. కొండా సురేఖ మీద పరువు నష్టం దావా వేసింది అక్కినేని ఫ్యామిలీ. ఈ టైంలో కొండా సురేఖ అర్ధరాత్రి నాగార్జునని ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో సారీ చెప్తూ ఒక పోస్ట్ పెట్టారు. సో పోస్ట్ ఆవిడ ఏమన్నారంటే, నేను చేసిన వ్యాఖ్యలకి నేను చాలా బాధపడుతున్నాను, నేను కావాలని ఆ మాటలు లేదు, ఏదో ఆవేశంలో వచ్చిన మాటలు తప్పితే నాకు ఎలాంటి ఇంటెన్షన్ లేదు మీ కుటుంబాన్ని బ్యాడ్ చేయాలని, నా మాటలను వెనక్కి తీసుకుంటున్నాను, నన్ను క్షమించండి అని ఆ పోస్ట్లో పేర్కొన్నారు. వివాదాలకి, వివాదాస్పద వ్యాఖ్యలకి ఎప్పుడూ ముందుండే కొండా సురేఖ ఈ మధ్య కాస్త జాగ్రత్త పడుతున్నారు. అందుకే అంటారు పెద్దోళ్ళు, అదుపు అదుపు మాట పొదుపు అని. సరే, పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళని పొదుపుగా మాట్లాడమంటే కష్టం, కనీసం నోరు అదుపులైనా పెట్టుకుంటే ఈ తిప్పలుండవు. ఏమంటారు?